కుషాయిగూడ డివిజన్ పేరు అధికారికంగా ఖరారైన సందర్భంగా కుషాయిగూడ బస్టాప్ వద్ద కుషాయిగూడ అసోసియేషన్ ఆధ్వర్యంలో గ్రామస్తులు సంబంధించిన వివిధ కాలనీలకు ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని ఆనందోత్సాహాలు వ్యక్తం చేశారు. దీర్ఘకాలంగా కొనసాగుతున్న కుషాయిగూడ డివిజన్ ఏర్పాటు ఉద్యమం ఫలితంగా పేరు ఖరారవ్వడంతో ప్రజల ఉత్సాహం వెల్లువిరుస్తుంది. ఈ సందర్భంగా బాణసంచా కాల్చి స్వీట్లు పంచుకుంటూ శుభాకాంక్షలు తెలిపారు. కుషాయిగూడ డివిజన్ గా గుర్తింపు రావడం వల్ల అభివృద్ధి పనులు వేగవంతమవుతాయని, ప్రజా సమస్యల పరిష్కారానికి మరింత అవకాశం ఏర్పడుతుందని అన్నారు. కార్యక్రమం మొత్తం పండుగ వాతావరణాన్ని తలపించేలా సాగింది.
జై కుషాయిగూడ. కుషాయిగూడ కాలనీల ఐక్యత వర్ధిల్లాలి. ఈ రోజు చాలా సంతోషంగా ఉంది. మనం గత పదిహేను రోజులుగా, పది రోజుల నుండి పదిహేను రోజులుగా మనం అందరం కలిసి, అన్ని కాలనీలు కలిసి, పదిహేను కాలనీలు కలిసి ఉద్యమిస్తా ఉన్నాం. ఈ రోజు అంతిమంగా ఈ రోజు ప్రభుత్వం ఈ రోజు అధికారికంగా కూడా డిక్లేర్ చేయడం జరిగింది. కుషాయిగూడ డివిజన్ గా అధికారికంగా డిక్లేర్ చేయడం జరిగింది నిన్న రాత్రి. చాలా సంతోషంగా అన్ని కాలనీలు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నాయి. ప్రభుత్వ అధికారులకు కూడా అందరికీ ధన్యవాదాలు చెప్తా ఉన్నాం పేరు పేరున. కుషాయిగూడ డివిజన్ అనేది చరిత్ర గల డివిజన్. గత రెండు వందల సంవత్సరాల ఏళ్ల నుండి కూడా కుషాయిగూడ చరిత్ర ఉంది. కాబట్టి అధికారులు కూడా తెలుసుకున్నారు కుషాయిగూడ చరిత్ర గురించి. తెలుసుకొని ఈ రోజు కుషాయిగూడ డివిజన్ ప్రకటించడం జరిగింది. ఇది ఒక్కరిది ఇద్దరిది పోరాటం కాదు, ఇది ఇరవై కాలనీల పోరాటం. ఇది కుషాయిగూడ అసోసియేషన్ నుండి మొదలైంది. ఇరవై కాలనీలు కూడా అందరు సపోర్ట్ చేశారు. సపోర్ట్ చేసినందుకు, అందరు సపోర్ట్ చేసినందుకే ఈ రోజు మనం విజయం సాధించుకున్నాం. కుషాయిగూడ డివిజన్ గా సాధించుకున్నాం. అది చాలా గొప్పగా గొప్ప విషయం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఈ రోజు ఈ కుషాయిగూడ డివిజన్ కి సహకరించిన అధికారులకు, అలాగే ఇరవై కాలనీల అధ్యక్ష కార్యదర్శులకు, వాళ్ళ కమిటీ సభ్యులకు, గ్రామ వాళ్ళ కాలనీల సభ్యులకు కూడా అందరికీ పేరు పేరున కుషాయిగూడ వెల్ఫేర్ తరఫున పనగర్ల చక్రపాణి గౌడ్ ప్రధాన జనరల్ జనరల్ సెక్రటరీ, ప్రధాన కార్యదర్శి తరఫున మీ అందరికీ ధన్యవాదాలు చెప్తా ఉన్నాను, కృతజ్ఞతలు చెప్తా ఉన్నాను. జై కుషాయిగూడ, కుషాయిగూడ కాలనీల ఐక్యత, జై కుషాయిగూడ.